సుధీర్ రష్మిలు కలిసి రోజా ఇంటికి వెళ్ళి ఏం చేశారో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇద్దరు కలిసి వెళ్ళారంటే ఏదో ఒక కథ ఉండే ఉంటుంది, ఏదో ఒక స్టోరీ ఉండే ఉంటుంది. ముఖ్యంగా రోజా గారి దగ్గరికి వెళ్ళారంటే రోజా గారు మళ్ళీ బుల్లితెరకు వచ్చిందని చెప్పాలి. ఒకప్పుడు రాజకీయంలో ఉన్నప్పుడు రోజా గారు చాలా గ్యాప్ ఇచ్చారు బుల్లితెరకి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తానే మరి బుల్లితెర జబర్దస్త్కి జడ్జిగా వచ్చి ప్రతి ఒక్కరిని కూడా అలరించింది రోజా. అప్పటి నుంచి సుధీర్ రష్మిలతో చాలా చాలా క్లోజ్ అయిపోయారు. సుధీర్ రష్మిలు ఎలాంటి విషయంలోనైనా సరే అడ్వైజులు కావాలన్నా మరి ఏదైనా పని మొదలు పెట్టాలన్నా ఖచ్చితంగా రోజా గారి దగ్గరికి వెళ్ళి మరి తెలుసుకుంటారట, అడుగుతారట. ఇక ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి కూడా రోజా గారి దగ్గరికి వెళ్ళాల్సిన కారణం ఏంటి అని తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఇక వెళ్ళి వెళ్ళగానే రోజా గారు వారిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి ఇలా వచ్చారు సుధీర్ రష్మి అని తెలి అనగానే వెంటనే సుధీర్ రష్మిలు కూడా కొంచెం మాట్లాడాలని చెప్పి లోపలికి వెళ్ళి మరి రోజా గారితో వారి యొక్క సినిమా గురించి డిస్కషన్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఫ్యూచర్లో ఐటమ్ సాంగ్ చేస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఏంటి రష్మి అలా చేయడం కరెక్టేనా అని చెప్పి సుధీర్ మరి తనకు ఐటమ్ సాంగ్ చేయడం ఇష్టం లేకున్నా సుధీర్కి రష్మితో చేయాలి కాబట్టి రష్మి మరి సుధీర్ కోసం ఒప్పుకున్నట్లుగా తెలుస్తుంది. ఇదంతా అడగడానికే రోజా గారి దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.